Hi friends, welcome to Aishwarya collections. More more beautiful కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుకి వచ్చేసింది మీ ఐశ్వర్య కలెక్షన్స్లో. ఈరోజు వీడియో ఏంటంటే చూసేయండి. ఇది ఫ్రాకు బాడీ పార్ట్ అనమాట. తయారు చేసుకున్న అంబరిల్లా మనం దీనికి అటాచ్ చేసుకుంటే ఫ్రాక్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు హ్యాండ్స్కి ఇందాక వైలెట్ కుట్టుకున్నాము, గోల్డ్ హ్యాండ్స్కి మడిచి అయితే కుట్టలేదు. ఇప్పుడు వీటిని ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేసుకుందాం. జిగ్జాగ్స్ కూడా చేసుకోవచ్చు. జిగ్జాగ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. మనకి ఇక్కడ జిగ్జాగ్ వద్దు, స్టిచ్చింగే కావాలని చెప్పారు. ఇలాగా ఫోల్డింగ్ చేసుకుంటూ క్రాస్ కదా జాగ్రత్తగా వేసుకోవాలి. ఇప్పుడు ఈ 2 లేయర్ హ్యాండ్స్ని ఎలా ఫినిషింగ్ ఇస్తానో చూడండి. ఇట్లా సెంటర్ మార్కింగ్ అయితే రెండింటికి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనకి ఆర్మ్ హోల్లోకి గోల్డ్ కలర్ అయితే అవసరం లేదు. సో అందుకని ఇక్కడ పైకి కట్ చేసుకున్నాం కదా, ఆర్మ్ హోల్ నుంచి కొంచెం యువతలకి ఫ్రిల్లు ఈ రెండు కచ్చికలు ఒక దగ్గరకు వచ్చే విధంగా ఇలా పెట్టుకొని మిగతా క్లాత్ ఫ్రిల్స్ పెట్టుకుంటూ రావాలి. చక్కగా చిన్న చిన్న ఫ్రిల్స్ ఇలాగా ఇటువైపు ఎన్ని వచ్చాయో అటు సైడ్ కూడా అన్నీ వచ్చే విధంగా సెంటర్లో ఒకటి.
అమ్మా, ఈ శాటిన్తో కుదరట్లేదమ్మా చాక్లెట్
ఎంత కుదురుతుంది? సాటిన్తోనే కుదురుతుంది,
రావట్లేదు.
నేను చేస్తాను. ఇలాగా హ్యాండ్స్ అయితే ఫినిష్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక హ్యాండ్ బాడీకి అటాచ్ చేసి చూపిస్తాను చూడండి. ఇలా తయారు చేసుకున్న బాడీకి నేను హ్యాండ్స్ సెంటర్ నుంచి జాయిన్ చేస్తున్నాను. ఎప్పుడు కూడా హ్యాండ్స్ సెంటర్ నుంచి ఇటువైపుకి, సెంటర్ నుంచి అటువైపుకి జాయింట్ వేసుకోవాలి. అప్పుడే హ్యాండ్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది.
ఈ లెవెండర్ కూడా ఎక్కువే ఉంది, కొంచెం చిన్న ఫ్రిల్ అక్కడక్కడ కావాలి అంటే పెట్టుకోవచ్చు. ఈ అడ్జస్ట్మెంట్ చేసుకోవడం అనేది ఖచ్చితంగా తెలియాలి ఎప్పుడైనా సరే. ఇలాగా ఫినిషింగ్ అయితే వచ్చింది. వన్ సైడ్ అయిపోయింది, ఇంకో సైడ్
గ్రీన్ ఇంకా ఉన్నాయా అక్కడ?
ఎన్ని వచ్చినాయి.
ఉంది ఉంది.
ఇలాగా హ్యాండ్ అయితే ఫినిషింగ్ ఇచ్చాము. ఇంకో హ్యాండ్ కూడా జాయిన్ చేద్దాం. ఇలాగా హ్యాండ్స్ అయితే టూ సైడ్స్ ఇట్లా లేయర్ హ్యాండ్స్ ఫ్రిల్స్ పెట్టుకొని ఇలా జాయింట్ అయితే వేసేసుకున్నాను. అండ్ బాడీ మొత్తం తయారైపోయింది మనకి. పిల్లలకి సైడు ఫ్రాక్ వేసుకున్నప్పుడు లూజ్గా ఉండకుండా కట్టుకోవడం కోసం ఇలా థ్రెడ్స్ అయితే తయారు చేశాను, వాటిని పెడుతున్నాను.
ఇలా తయారైపోయిన ఫ్రాక్కి హ్యాండ్స్ని ఇలా జాయిన్ చేసేసిన తర్వాత మనకి బాడీ పార్ట్ అయితే తయారైపోయింది కదా.
ఇప్పుడు రెండు ఒకే లెవెల్లో వచ్చేలాగా పెట్టుకోవాలి మనం.
ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి ముందుగా మనం ఈ థ్రెడ్స్ మన హ్యాండ్స్ మొత్తం రెడీ చేసేసుకున్న తర్వాత మనం అంబ్రెల్లా ఫ్రాక్ అనేది కింద నేను ముందుగానే స్టిచ్చింగ్ చేసి పెట్టుకున్నాను. అండ్ సైడ్స్ కలిపేసుకొని ఇటువైపు నేను బందులు అన్నీ కూడా మనం జాగ్రత్తగా యాడ్ చేసుకున్న తర్వాత లేసులు మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇలా బాడీ పార్ట్ తయారు చేసుకున్న దాన్ని తీసుకెళ్ళి మనం తయారు చేసుకున్న ఫ్రాక్కి యాడ్ చేసుకోవడమే. ఈ బందులు జాగ్రత్తగా మనం యాడ్ చేసుకోవాలి. ఒక ముందుది వెనక్కి, వెనకది ముందుకి కాకుండా మనకి సైజు ఇగో ఇందాక నేను యాడ్ చేసింది సరిగా రాలేదు, మళ్ళీ తీసి పక్కకి మనకి ఉన్న మెజర్మెంట్స్ ప్రకారం ఫ్రాక్ని అడ్జస్ట్మెంట్ చేసుకుంటా ఇలాగ డబల్ స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇది జాకెట్కి వేసినట్టుగా 3-4 స్టిచెస్ అవసరం లేదు, కరెక్ట్గా 2 స్టిచ్చెస్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత ఎక్సెస్ ఉన్న మార్జిన్ అంతా కూడా కట్ చేసుకొని దారాలు మొత్తం నీట్గా ట్రిమ్ చేసుకున్న తర్వాత మనకి ఫ్రాక్ ఫినిషింగ్ అనేది బాడీ పార్ట్ కంపల్సరీ అయిపోయింది. ఇప్పుడు మనం మార్జిన్ మొత్తం కట్ చేసుకునే ముందు ఒకసారి కొలుచుకొని చూసుకోవాలి, మనకిచ్చిన మెజర్మెంట్స్ ప్రకారం కరెక్ట్గా సైజ్ అనేది వచ్చిందా లేదా అనేది. ఇప్పుడు ఇక్కడైతే టోటల్గా మనకున్న మార్జిన్కి మొత్తం సరిపోయింది. ఇప్పుడు నేను సైడ్ ఉన్న మార్జిన్ మొత్తం కట్ చేస్తున్నాను. దీన్ని తీసుకెళ్ళి మనం తయారు చేసుకున్న 2 లేయర్స్ ఫ్రాక్కి కింద దాని బాడీని తీసుకెళ్ళి అటాచ్మెంట్ చేసుకుంటే మనకి ఫ్రాక్ అయితే కంప్లీట్ అయిపోతుంది. డాట్స్ వేస్తున్నాను బ్యాక్ సైడు. ఈ ఫ్రాక్కి ఫ్రంట్ సైడ్ అయితే డాట్స్ రాలేదు. మనం సైజుకి తగ్గట్టు చూసుకొని రిక్వైర్మెంట్గా డాట్స్ అనేది వేసుకోవాలి. ఓవరాల్గా మనకి ఇచ్చిన మెజర్మెంట్ 27 వేస్ట్ దగ్గర కరెక్ట్గా సరిపోయిందా లేదా అనేది చెక్ చేస్తున్నాను. ఇప్పుడు ఇలా పెట్టుకొని మనం తయారు చేసుకున్న అంబ్రెల్లాకి కరెక్ట్గా సరిపోయిందా లేదా అనేది ఒకసారి చెక్ చేస్తున్నాను. ఈ రెండు కలిపి జాయింట్ వేసిన తర్వాత ఓవరాల్గా ఫ్రాక్ ఫినిషింగ్ ఎలా వచ్చిందనేది మీరు లాస్ట్లో ఫోటో అయితే యాడ్ చేశాను. ఇక్కడ 2 లేయర్స్ అనేది కలిపి ఒక స్టిచ్ అయితే వేస్తున్నాను. ఎక్సెస్ అనేది నీట్గా ట్రిమ్ చేసుకొని చక్కగా మనం వన్ సైడు స్టిచ్ అనేది వేసేసుకుంటాం కదా. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి ఇక్కడ వన్ సైడు జాయింట్ ఉండేలాగా ఇంకొక సైడు మనకి జాయింట్ అయితే ఉండదు. తయారు చేసుకున్న బాడీకి కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఎడ్జెస్ అనేది ఎలా స్టిచ్ చేసుకోవాలో ఒకసారి చూడండి. 2 లేయర్స్ కదా, 2 to 4 layers కొంచెం ఇలా ఒక స్టిచ్ వేసుకొని పై లేయర్ని పక్కకి తొలగించి కింద లెవెండర్ని క్రాస్గా ఇలా వేసుకుంటూ స్టిచ్ అంతా కూడా పూర్తిగా ఒక లైన్ స్టిచ్ అనేది కంప్లీట్ చేసుకోవాలి. కింద కంపల్సరీగా రఫ్ తీసుకోవాలి, సాటిన్ కదా, మనం జాగ్రత్తగా స్టిచ్ అనేది వేసుకోవాలి, ముడత అనేది రాకుండా. ఇప్పుడు లెవెండర్ని లోపలికి తోసేసి గోల్డ్ని ఇలా కుట్టేటప్పుడు లెవెండర్ని చిన్న కట్ అనేది పెట్టి పక్కకి తోసాను, చూసారు కదా. ఇలా వేసుకున్న తర్వాత కింద 2 లేయర్స్ని మనం కావాలి అంటే అంచు మడిచి కుట్టుకోవచ్చు, లేదంటే జిగ్జాగ్ కూడా చేసుకోవచ్చు.
ఇలా ఓవరాల్గా కంప్లీట్ అయిపోయిన తర్వాత బాడీని మొత్తం ఇలాగా లోపలికి పెట్టేసుకుని ఈ రకంగా మనం జాయింట్ అయితే వేసుకోవాలి. ఓవరాల్గా తయారైన తర్వాత ఫ్రాక్ ఫినిషింగ్ అయితే ఇలా వచ్చింది. బాగుంది కదా. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా నాకు కామెంట్స్లో కమెంట్ చేయండి. ఇలాంటి ఫ్రాక్ మోడల్స్ మరిన్ని నేను స్టిచ్చింగ్ చేసి మీకు పెడుతూ ఉంటాను. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.